కొన్ని ప్రాంతాల్లో మిర్చి వర్షాల కారణంగా దెబ్బతినడం, ఇక ఇతర రాష్ట్రాల్లో పంట ఏ విషయంగా ఎలా ఉందని తెలుసుకోవడం విషయంలో మనం ఇప్పుడు కూలంకుషంగా చర్చిద్దామండి. మిర్చి ధర పెరుగుతుందా తగ్గుతుందా అనే విషయంలో రైతులు ఇప్పటికీ ఊగిసలాట్లో ఉన్నారు. కానీ ఎగుమతిదారులు కానీ రైతులు కానీ ఇంకా ఆ విషయాన్ని చెప్పే పరిస్థితులు లేరండి. మిర్చి ధర మీద రకరకాల ఫ్యాక్టర్స్, అనుమానాలు, దళారుల విషయం కానీ, ఎక్స్పోర్ట్ విషయం కానీ, లేదా వర్షాభావం వల్ల కానీ ఎందువల్ల అని చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారు. ప్రస్తుతానికైతే సాగు విస్తీర్ణం చాలా వరకు తగ్గిపోవడం, సాగు విస్తీర్ణం తగ్గడం పక్కన పెడితే వేసిన పంట దిగుబడి కూడా ఏమాత్రం వస్తుందా ఈ వర్షాల వల్ల అనే అనుమానం. మొత్తానికి సగానికి పైగా దిగుబడి పడిపోయే అవకాశాలు కనబడతా ఉన్నాయి. చైనాకు బంగ్లాదేశ్కు సంబంధించి పెద్ద ఎత్తున ఎక్స్పోర్ట్స్ రావడం అనేది జరిగితే మిర్చి ధరలు పెరుగుతాయి. మొత్తం మీద మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించి కోల్డ్ స్టోరేజ్లో పెద్ద ఎత్తున మిర్చి స్టాక్ ఉంది. ఈ దీని విషయంలో పూర్తిగా క్లారిటీ రావాలంటే ఇంకా నెల రోజులు ఆగాలని చెప్పేసి ఎగుమతిదారులు చెప్తా ఉన్నారు. ప్రస్తుతానికి బంగ్లాదేశ్లో పరిస్థితి బాగలేదు కావున ఇప్పుడేం చెప్పలేము. చైనాదంటే బాగానే రన్నింగ్లో ఉందని చెప్తా ఉన్నారు ఎగుమతులు. కొంతమంది కామెంట్దారులు విచిత్రంగా మీరు చెప్పడం వల్ల చాలామంది నష్టపోతున్నారని విపరీతమైన కామెంట్లు కూడా పెడతా ఉన్నారు. రేటు పెరుగుదల విషయం అయితే ఒక నెల తర్వాత కానీ క్లారిటీ వచ్చేటట్టు లేదు. దిగుబడి ఎంతలో ఉంటుందనే దాని మీద కూడా రేటు పెరుగుతుందా తగ్గుతుందా అనే దాని మీద క్లారిటీ వస్తుంది. ఇప్పుడు మనము ఈ రేటు ముందు ముందు పెరుగుతుందా తగ్గుతుందా అనే విషయంలో కూడా రాష్ట్రం తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ మిర్చి పంట ఎలా ఉంది అనేది తెలుసుకోవాలి. గద్వాల జిల్లాలో అధిక వర్షాలకి మిర్చి అయితే దెబ్బతినిందని చెప్పాలి. ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ఒక వార్తని తాజాగా తీసుకుంటే కర్ణాటకకు సంబంధించి మీడియాలో కూడా బళ్ళారికి సంబంధించి ప్లే హోస్పేట ఆ యొక్క పరిసర ప్రాంతాలకు సంబంధించి మిర్చి పంటకి నల్ల తామర, దోమ పెద్ద ఎత్తున అటాక్ అయింది మిర్చి పంటకు అని చెప్పి చెప్తా ఉన్నారు. మిర్చి అన్నాక ఆకుముడత తెగులు చాలా కామన్గా వస్తుందట. మిర్చి వేసి దగ్గర నుంచి ఈ ఈ యొక్క రోగం అనేది మిర్చికి కామన్గానే ఉంటుందని చెప్తున్నారు ఎక్కువగా. ఇవన్నీ అంచనా వేసిన తర్వాత రైతులు, ఎగుమతిదారులు సగానికి సగం ఉత్పత్తి పడిపోయే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. అయితే మనం ఒక విషయం తెలుసుకోవాలి. గడిచిన నాలుగు సంవత్సరాల నుంచి మిర్చి రైతులకైతే గిట్టుబాటు కాని కారణం మనకు తెలిసిందే. ప్రతి రాష్ట్రంలో మిర్చి విస్తీర్ణం సగానికి సగం తగ్గిపోయిందని చెప్పుకోవాలి. కర్ణాటకలో అదే పరిస్థితి, తెలంగాణలో అదే పరిస్థితి, సేమ్ ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి. సాగు విస్తీర్ణం అయితే సగానికి సగం ఫిఫ్టీ పర్సెంట్ పడిపోయింది అని చెప్పడంలో ఎలాంటి అబద్ధం లేదు. చాలామంది రైతులు మొక్కజొన్న, పత్తి సాగు చేసుకుంటా ఉన్నారు. అదైతే నాలుగు నెలల్లో పంట చేతికి వస్తుందని ఆశాభావంతో. అది కేంద్ర ప్రభుత్వం కూడా కొంటుందంట మొక్కజొన్నని వేరే మద్దతు ధరతో. మొక్కజొన్నకైతే కూలీలతో సమస్య లేదు. కూలీలు కూడా చాలా తక్కువ మంది అవసరమవుతారు మిర్చితో పోలిస్తే. వీటికి పిచికారీ చేసిన మందులు కూడా మొక్కజొన్నకు అవసరం లేదు. ఒకటి రెండు సార్లు మందులు పిచికారీ చేస్తే సరిపోతుందని చెప్తా ఉన్నారు. పొరపాటున కానీ మిర్చి పంట ఒక్కసారి సాగు చేసామంటే కనుక రోజు పురుగు మందులు పిచికారీ చేయడానికి ఆలోచన, పురుగు మందులు ఏ ఏ మందులు కొట్టాలని మందుల షాపుల చుట్టూ తిరగడమే రైతు పని అయిపోతుందట. దానికి తగినట్టు పురుగు మందులు ధరలు కూడా విపరీతంగా పెరిగిపోయాయని చెప్తా ఉన్నారు. ఒక ఎకరాకి రెండు లక్షల పైన ఖర్చు అవుతుందని చెప్తా ఉన్నారు. ఇక కౌలు రైతులకైతే వాళ్ళ బాధ వర్ణనాతీతం, చెప్పాల్సిన అవసరమే లే. ఈ వర్షాలకైతే పత్తి సాగు మొత్తం పోయిందని చెప్పాలి. పత్తి సాగు ఎత్తిపోయిందని ప్రతి రైతు నోట ఇంటానే ఉన్నాం. వరి సాగుకైతే ఎకరాకి నలభై వేల రూపాయల నుంచి అరవై వేల రూపాయల వరకు ఖర్చు అయితే ధాన్యం అయితే నలభై మూడు వేలు నలభై ఐదు వేల రూపాయలు వస్తుందంట. ఇక మరి ఆ పంట చేతికి వచ్చినంత వరకు కష్టపడిందంతా ఎట్టపోవాలని చెప్పి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏదో తప్పనిసరి పరిస్థితుల్లో కొంతమంది కౌలు రైతులు సాగు చేయాలి కాబట్టి చేస్తూ ఉన్నారు. ఏదో కౌలు రైతులకి ఎకరాకు ఏదేసినా ఒక పదివేలు పదిహేను వేలు మిగలకపోతాయని చెప్పేసి లక్షలు కుమ్మరిస్తూ ఉన్నారు. దానికి ప్రకృతి అనుకూలించాలా, వాతావరణం అనుకూలించాలా, దిగుబడి బాగా రావాలా, బాగా వచ్చినప్పుడు రేటు బాగుండాలా, ఇవన్నీ జూదమాడినట్టున్నది రైతు జీవితంతో వ్యవసాయం అనేది. కర్ణాటకలో మిర్చి విస్తీర్ణం బాగా తగ్గడంతో పాటు పంట చేతికొచ్చే అవకాశం తక్కువగా ఉంది. మొత్తంగా ఎకరాకి పెట్టుకుంటే పదిహేను క్వింటాల నుంచి ఇరవై క్వింటాల కంటే ఎక్కువ వచ్చే అవకాశం కనపడడం లేదని చెప్తా ఉన్నారు. సగటున ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మధ్యప్రదేశ్లో కూడా దాదాపుగా ఇదే విధంగా ఉండబోతుందని చెప్తా ఉన్నారు. ఈ ఏడాది పది క్వింటాలు కూడా దిగుబడి వచ్చే పరిస్థితి కనపడడం లేదని చెప్తున్నారు. ఈ ఇప్పుడు వేసినటువంటి మిర్చి పంటకి నల్ల తామర, దోమ, ఇతరత్ర అనేక జబ్బులు సోకడం వల్ల దిగుబడి గణనీయంగా పడిపోతుందని చెప్తున్నారు. ఇప్పుడు నేను చెప్పబోయేది కూడా ప్రధాన మీడియాలోను పత్రికల్లో వచ్చిన కథనాలను అనుసరించి చెప్తున్నాను, కానీ అన్ని ఏరియాలు తిరిగి చూసే చెప్పిందేమి కాదు. అయితే కొన్ని చోట్ల బాగుండొచ్చు, ఎక్కువ శాతం నేను చెప్పినట్లుగానే ఉంటుంది. చిత్తూరు జిల్లాలో అయితే ఇంకా మిర్చి పంట కొంతమంది వేస్తూ ఉన్నారు. అందువల్ల అక్కడ మనం కరెక్ట్గా చెప్పే పరిస్థితి లేదు. ఇలా మిర్చి రైతుల కష్టాలు ఇలా ఉన్నాయండి. రాబోయే రోజుల్లో ఈ మిర్చి విషయంలో ఏదైనా మరొక అప్డేట్ వస్తే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.